నమస్తే friends, welcome back to our channel Eat Healthy Be Strong. ఈరోజు మనం హెల్త్కి చాలా చాలా మంచిగా అండ్ ఎప్పుడు చేసే ఇడ్లీ కాకుండా ఈ విధంగా మనం క్యారెట్ తోటి సాఫ్ట్గా వితౌట్ ఎనీ సోడా అండి, ఎటువంటి బేకింగ్ సోడా యూస్ చేయకుండా ఎంతో సాఫ్ట్గా వచ్చే ఇడ్లీని ఎలా చేసుకుందామో పర్ఫెక్ట్గా చూసేయండి. ఈ వీడియో మీరు కంప్లీట్గా చూస్తే అప్పుడు మీకు అర్థమవుతుందండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను ముందుగా 1 కప్ ఒరండు దాల్ అంటే 1 కప్ మినపగుళ్ళు తీసుకొని వీటిని మంచిగా 3-4 టైమ్స్ వాష్ చేసుకోండి. అప్పుడే మనకు అందులో ఉన్న కెమికల్స్ సమ్టైమ్స్ బయట కొన్నాం కదండి, అవన్నీ అందులో ఉంటాయి. నేను ఇవన్నీ మంచిగా వాష్ చేసుకున్నాక 6 to 8 hours అండి, ఒకవేళ వీలైతే 10 అవర్స్ నానబెట్టుకోండి. ఎందుకంటే మనం ఎటువంటి గ్రైండర్ కూడా యూజ్ చేయకుండా మిక్సీలోనే మనం మిక్సీ పట్టుకుంటున్నాం కాబట్టి వాటిని మంచిగా సోక్ చేసి మంచిగా ఒక జల్లిబుట్టలకు స్ట్రెయిన్ చేసేసుకొని వాటిని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు హాఫ్ కప్ పోహా వచ్చేసి దాన్ని 10 మినిట్స్ నానబెట్టుకోండి. ఇది నేను 1 కప్ మినపగుళ్ళకి 3 కప్పుల ఇడ్లీ రవ్వ తీసుకొని దీన్ని కూడా మంచిగా ఒకసారి వాష్ చేసుకొని దాంట్లో ఉన్న వాటర్ అన్ని కొంచెం ఇట్లా ఈ విధంగా ఒకసారి వాష్ చేసుకున్నాక ఈ వాటర్ అన్ని మనం గట్టిగా పిండేసుకొని వేరే బౌల్లోకి వేసుకోవాలండి ఇడ్లీ రవ్వని. ఇడ్లీ రవ్వ కూడా మనం ఒక 10 నిమిషాలు ఈ విధంగా పిండుకున్నాక ఒక బౌల్లో వేసుకుంటాం కదండి. ఒక 10 నిమిషాలు మనం ఆ మినపగుళ్ళు అనేవి మనం మిక్సీ పట్టుకోవడానికి ముందే మనం పోహాని ఇంకా ఈ ఇడ్లీ రవ్వని నానబెట్టుకోవాలండి. నానబెట్టుకున్నాక మనం మిక్సీ పట్టుకోవాలండి. దేన్ని, మినపగుళ్ళని ఇంకా దాన్ని మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ అయితే మనం ఈ విధంగా మనం ఇడ్లీ రవ్వ అంతా మనం పిండేసుకోవాలండి. ఈ విధంగా పిండడం వల్ల మనకి ఇడ్లీలు అనేవి సాఫ్ట్గా వస్తాయి, మంచి స్ట్రక్చర్లో మంచి సాఫ్ట్గా వస్తాయండి. ఈ విధంగా మనం వాటర్ ఏం లేకుండా ఈ విధంగా పిండుకున్నాక దీన్ని ఒక 10 నిమిషాలు మనం మూత పెట్టి పక్కకు పెట్టేసుకుందామండి. 10 నిమిషాలంటే ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఇడ్లీ రవ్వ మనకు రెడీ అయిపోయింది. దీంట్లో మనం ఎటువంటివి కూడా యూజ్ చేయట్లేదండి. మన పోహా కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఈ మినపగుళ్ళని వేసుకొని మంచిగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. కొంచెం వాటర్ ఏం పోయలేదండి, మనకి మినపగుళ్ళ వాటరే సరిపోతాయి. సో ఇవి వేసేసుకున్నాక వాటిని కొంచెం మిక్సీ పట్టుకున్నాక ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. పట్టుకున్నాక నేను అటుకులది కూడా మొత్తం వేసేసుకుంటున్నాను. అటుకుల మిశ్రమాన్ని కూడా మొత్తం వేసేసుకొని మనం ఇందులో వేసేసుకొని మనం ఇప్పుడు ఫైన్ పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలండి. మనకి ఎంత మంచిగా సాఫ్ట్గా మిక్సీ పట్టుకుంటే అంత మంచిగా వస్తాయండి ఇడ్లీలు. మనం ఎందుకంటే గ్రైండర్లో ఏం యూజ్ చేయట్లేదు కాబట్టిగా మిక్సీలో అయినా ఈ విధంగా పర్ఫెక్ట్గా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ఈ విధంగా చూసారు ఎంత మిక్సీ ఎంత మెత్తగా అండ్ సాఫ్ట్గా ఉందో ఈ బ్యాటర్ వచ్చేసి. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకున్న బ్యాటర్ని మనం ఇడ్లీ బ్యాటర్ ఉంది కదండి, అందులో పోసేసుకోవాలండి ఈ బ్యాటర్ని.
నేను చెప్పిన కొలతలతోటి మీరు పర్ఫెక్ట్గా చేసుకుంటే పర్ఫెక్ట్ ఇడ్లీలు వస్తాయండి. చెప్పిన కొలతలతోటి చేసుకోవచ్చు. ఈ విధంగా మనం బ్యాటర్ని మొత్తం ఇడ్లీ బ్యాటర్లో వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కలపాలి, మంచిగా కలపాలి పర్ఫెక్ట్గా. ఈ బ్యాటర్ని అంతా మంచిగా కలుపుకోవాలి. రెండింటిని మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా మనం ఈ విధంగా బ్యాటర్ అంతా పర్ఫెక్ట్ కలుపుకోవాలి. లూజ్ అయిపోయిందని మీరేం టెన్షన్ పడకండి, అదేం లూజ్ కాదు, ఈ విధంగానే ఉండాలి స్ట్రక్చరు. ఇప్పుడు మనం ఈ పెద్ద బౌల్లో అట్లనే పెట్టుకోము కదండి, అంతనైతే చేసుకోము కదా. ఒకవేళ మీరు అంత చేసుకోవాలనుకుంటే పెద్ద బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి, పెద్ద బౌల్లోకి. ఇప్పుడు నాకు ఓన్లీ కొంచెమే కావాలనుకుంటున్నా, 4 మెంబర్స్కి సరిపడే ఇడ్లీ కావాలనుకుంటున్నా కాబట్టి నాకు అంత వద్దు కాబట్టి నేను కొంచెం బ్యాటర్ తీసుకొని పక్కకు పెట్టుకుంటున్నాను. ఈ బ్యాటర్ వచ్చేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నానండి. ఈ బ్యాటర్ వచ్చేసి నేను బయట పెట్టుకుంటున్నాను. 6 to 8 hours నానాలండి ఈ బ్యాటరు. మిగతా బ్యాటర్ నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాను. చూస్తున్నారు కదండి, ఆఫ్టర్ 6 to 8 hours తర్వాత చూస్తారు ఎంత ఫ్లఫీగా వచ్చిందో. నేనైతే 10 అవర్స్ నానబెట్టుకున్నానండి, కానీ మీరు 6 to 8 hours నానబెట్టుకున్నా సరిపోతుంది. నేను 10 అవర్స్ అంటే ఓవర్ నైట్ నానబెట్టుకున్నాను. ఈ విధంగా చూసారు ఎంత ఫ్లఫీగా వచ్చిందో. మనం 6 to 8 hours కొంచెం నానబెట్టుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు నేను 2 క్యారెట్లు తీసుకొని వాటి తొక్క తీసేసి ఇప్పుడు వీటిని తురుముకోవాలండి. మంచిగా కడుక్కున్నాక క్యారెట్స్ని నేను పెద్ద ఇప్పుడు 2 తీసుకున్నానండి, పెద్దవి. నాకు 1 కప్ అయిందండి వీటిని తురుముతే క్యారెట్ తురుము. ఈ 1 కప్ క్యారెట్ తురుముని తీసుకెళ్ళి మన ఇడ్లీ బ్యాటర్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలండి. ఈ విధంగా క్యారెట్ తోటి చేయడం వల్ల చాలా హెల్తీ బ్రేక్ఫాస్ట్ అవుతుందండి. హెల్తీ బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ అయితే ఇంకా క్యారెట్ వేసి చేయడం వల్ల ఇంకా హెల్దీ హెల్దీ అయిపోతుంది. అందుకే మీరు ఈ విధంగా మంచిగా క్యారెట్ తోటి ఇడ్లీ చేసుకోండి, ఎప్పుడు చేసే ఇడ్లీ కాకుండా. ఇందులో నేను ఓన్లీ రాక్ సాల్ట్ మాత్రమే యూస్ చేశానండి. సాల్ట్ కూడా హెల్తీది, రాక్ సాల్ట్ మాత్రమే యూస్ చేసి మంచిగా కలుపుకున్నానండి. ఎటువంటి సోడా యూస్ చేయకుండా చేయొచ్చండి ఇందులో. ఇప్పుడు నేను ఇడ్లీ ప్లేట్లకి ఆయిల్ రాసుకొని మంచిగా ఆయిల్ are గీ రాసుకొని నేను ఇట్లా జీడిపప్పులు అనేసి పెట్టుకుంటున్నానండి, చూడ్డానికి బాగుండాలనేసి. మీ దగ్గర లేకుంటే పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా క్యారెట్ తోటి క్యారెట్ బ్యాటర్ అనేది ఇడ్లీ బౌల్స్లోకి యాడ్ చేసుకోవాలండి, పోసేసుకోవాలి.
పర్ఫెక్ట్గా పోసుకున్నామండి. ఇప్పుడు నేను ఇడ్లీ పాత్రలో పెట్టేసుకున్నాను. ఇప్పుడు నేను 10 to 15 minutes దీన్ని ఉడకనివ్వాలండి ఇడ్లీస్ని. ఇడ్లీలు 10 to 15 minutes ఉడికాక మనకు ఉడికాయో లేదో ఎలా చెక్ చేసుకోవాలంటే, మన చెయ్యికి ఆ ఇడ్లీలు అనేవి తడి అంటొద్దండి. ఈ విధంగా చూసారా, తడి అనేది కొంచెం అంటితే మనం ఒక 1 మినిట్ స్టీమ్ చేసుకోవాలండి. ఈ విధంగా కొంచెం అంటినప్పుడు స్టీమ్ చేసుకోవాలి 1 మినిట్ 2 మినిట్. తర్వాత ఇప్పుడు చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉందో, అసలు కొంచెం కూడా అంటట్లేదండి. ఈ విధంగా అంటకుంటున్నప్పుడు మనకు ఇడ్లీలు అనేవి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టండి. ఇవి వెంటనే తీయొద్దండి, అట్లీస్ట్ ఒక 3-4 మినిట్స్ చల్లారాకనే తీయాలి ఇడ్లీలు. అప్పుడు కొంచెం వేడిగా ఉన్నాయని నేను స్పూన్ తోటి తీసానండి. బాగా చల్లారాక మీకు కావాలనుకుంటే చేయితోటే వచ్చేస్తాయి. చూసారండి, soft spongy healthy carrot idli అనేది రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇది సాంబార్లోకి ఇంకా బాగుంటుంది. నేను పుదీనా చట్నీ ఇంకా మనం ఇడ్లీ పొడి అండి, నేను నా ఛానల్లో ఇడ్లీ పొడి ఎలా చేసుకోవాలనో రెసిపీ పెట్టాను, అది చూడండి. ఇడ్లీ పొడి ఇంకా పుదీనా చట్నీ సాంబార్ తోటి రెసిపీ సూపర్ ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.